తాండూరులో సీజ్ చేసిన మిలాప్ జ్యూస్ సెంటర్ను ఆదివారం తాండూరు మున్సిపల్ అధికారులు ఓపెన్ చేసి జ్యూస్ సెంటర్ యాజమానికి పదివేల రూపాయల జరిమానా విధించారు. అయితే శుక్రవారం మిలాప్ జ్యూస్ సెంటర్ నందు షాహాతూత్ మిఠాలో పురుగులు వచ్చాయి అనే ఫిర్యాదుతో మున్సిపల్ తాండూరు శాఖ మిలాప్ జ్యూస్ సెంటర్ను సీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆదివారం ఆ జ్యూస్ సెంటర్ను మున్సిపల్ అధికారులు పదివేల రూపాయలకు జరిమానా విధించి జ్యూస్ సెంటర్ను రీఓపెన్ చేశారు. జ్యూస్ సెంటర్లో నిల్వ ఉంచిన జ్యూస్లను, మిఠాయిలను అన్నింటినీ పారవేయించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ అధికారి వెంకటేష్ మాట్లాడుతూ మున్సిపల్ చైర్పర్సన్ ఆదేశాలతో జ్యూస్ సెంటర్కు జరిమానా విధించి జ్యూస్ సెంటర్లో నిల్వ ఉంచిన పదార్థాలను పారవేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, జవాన్లు తదితరులున్నారు.
ట్రాక్టర్ దాకా తీసుకో విను, ట్రాక్టర్ వరకు ట్రాక్టర్ లేచిన ట్రాక్టర్ లేచిన ఫోటో ఫోటో తీయు. ఆగురా. ఏయ్ దా.
వీడియో ఉన్నది
వీడియో
హటతం టమాటో.
బకెట్ లేపు మీకు లేపు బకెట్ లేపు, అలా కనిపించేటట్టు లేపు బకెట్. తీసుకు. ఇప్పుడు బకెట్తో వేసేస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.